శ్రీ రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాయవరం నందు కంటిపూడి స్టీల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత, పాఠశాల పూర్వ విద్యార్థి చెరుకూరి వీరవెంకట సత్యనారాయణ సౌజన్యంతో లొల్ల సర్పంచ్ చాట్రాతి జానకి రామయ్య చొరవతో ఆర్టీసీ వారి నుంచి 172 ఫ్రీ పాసులను విద్యార్థిని విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా దాతకు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ధన్యవాదాలు తెలియజేస్తూ దుస్సాలువ, పూలదండలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పీఎంసీ చైర్మన్ దేవిశెట్టి కోటేశ్వరరావు, ఉండవల్లి రాంబాబు, కృష్ణ, జయకృష్ణ, ఆర్టీసీ ఉద్యోగులు సూరిబాబు, వాసు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Seventh class Manju Bhargavi. Seventh class PT Lakshmi. PT Lakshmi. Divya Saranya. Kavyasri. K Kavya. Supriya. P Supriya. వచ్చిందమ్మా. P Supriya. Eighth class Ganga. E Ganga. Srilekha. P Srilekha. మిగిలిన వాళ్ళది మీ క్లాస్ టీచర్లు మీ క్లాస్లో డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అమ్మ, ఒకసారి ఇప్పుడు పాస్ తీసుకున్న వాళ్ళు తొమ్మిది మంది వచ్చేయండి ఒకేసారి.
పూమాలతోటి సత్కరిస్తున్నారు మన ప్రధానోపాధ్యాయులు జానకి గారు, అలాగే మన లొల్ల ప్రధానోపాధ్యాయులు రాంబాబు గారు, వీరంతా కూడా పుస్తకాలతో సత్కరించి మన కంటిపూడి స్టీల్స్ అధినేత శ్రీ చెరుకూరి వీరవెంకట సత్యనారాయణ గారిని సత్కరించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మన స్కూల్ ముద్దుబిడ్డ శ్రీ చెరుకూరి వీరవెంకట సత్యనారాయణ గారు ఇటువంటి